Karnataka మాజీ మంత్రి, కళ్యాణ రాజ్య ప్రగతి పార్టీ అధినేత గంగావతి ఎమ్మెల్యే Gali Janardhan Reddy లోక్సభ ఎన్నికలకు ముందు మళ్లీ BJPలో చేరారు. ప్రధాని నరేంద్ర మోదీని మళ్లీ ప్రధానిగా చూసేందుకు కేఆర్పీపీకి చెందిన పలువురు పార్టీ నాయకులతో కలిసి BJPలో చేరుతున్నట్లు Gali Janardhan Reddy తెలిపారు. కేఆర్పీపీ పార్టీ వ్యవస్థాపకుడు Gali Janardhan Reddy సోమవారం బెంగళూరులో మాజీ సీఎం బిఎస్ యడ్యూరప్ప, బివై విజయేంద్ర, మాజీ మంత్రి శ్రీరాములు సమక్షంలో BJPలో చేరారు. బివై విజయేంద్ర జనార్దన్ రెడ్డికి పార్టీ జెండాను ఇచ్చి తిరిగి BJPలోకి ఆయనకు స్వాగతం పలికారు. కేఆర్పీని కూడా BJPలో విలీనం చేశారు. తాను ఎలాంటి డిమాండ్లతో BJPలో చేరడం లేదని, సామాన్య కార్యకర్తగా BJPలో చేరుతున్నానని మాజీ మంత్రి ఎమ్మెల్యే Gali Janardhan Reddy మీడియాకు చెప్పారు. అయితే మాజీ మంత్రి కేఆర్పీపీ ఎమ్మెల్యే Gali Janardhan Reddy డిమాండ్లు ఉన్నాయని వెలుగు చూడటం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. BJPలో చేరే ముందు ఎమ్మెల్యే Gali Janardhan Reddy 200 మందికి పైగా కేఆర్పీపీకి చెందిన నాయకులతో సమావేశమయ్యారని తెలిసిందే. కేఆర్పీపీ నాయకుల అంగీకారం మేరకే తాను BJPలో చేరాలని Gali Janardhan Reddy నిర్ణయం తీసుకున్నారు. తర్వాత Karnataka లోని BJP నేతలతో Gali Janardhan Reddy చర్చలు జరిపారు. ఇప్పుడు ఆ 200 మంది నాయకులతో పాటు Gali Janardhan Reddy BJPలో చేరారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా Gali Janardhan Reddy ఇటీవల ఢిల్లీలో చర్చలు జరిపారు. ఈసారి Gali Janardhan Reddy BJP పెద్దల ముందు పలు డిమాండ్లు చేశారని తెలిసిందే. అందులో ముఖ్యమైనది లోక్సభ ఎన్నికల్లో తనకు ఒక ఎంపీ టికెట్ ఇవ్వాలని Gali Janardhan Reddy డిమాండ్ చేశారని సమాచారం. Gali Janardhan Reddy చరిష్మాను ఉపయోగించుకుని లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలుచుకోవాలని BJP యోచిస్తుంది. 2024 లోక్సభ ఎన్నికలు ఏప్రిల్ 19 నుంచి 7 దశల్లో జరగనున్నాయి. Karnataka రాష్ట్రంలో ఏప్రిల్ 26వ తేదీన, మే 7 తేదీల్లో 2 దశల్లో లోక్సభ పోలింగ్ జరగనుంది. జూన్ 4వ తేదీన దేశంలోని అన్ని నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరగనుంది.